సిటిజన్ చార్ట్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. మన పని ఎంతకాలంలో చేయాలి, ఒక ట్రాన్స్ఫార్మర్ మీద ఏదైనా ప్రాబ్లం వస్తే అది ఎంతకాలంలో చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎట్లా చేయాలి అనేది అవన్నీ వివరణలు దాంట్లో ఉంటాయి. కాబట్టి అవన్నీ ప్రతి సెక్షన్ ఆఫీసర్ కూడా పెట్టుకోవాలి. సబ్ స్టేషన్లో కూడా అవి పెట్టడం జరుగుతుంది. అట్లాగే తర్వాత ఇప్పుడు ఈ మధ్యకాలంలో మా సిఎండి గారు, ఎన్పిడిసిఎల్ సిఎండి గారు యాంటీ కరప్షన్ బోర్డ్స్ అని కూడా తయారు చేసి పెట్టారు. ప్రతి వాళ్ళు కూడా మన సెక్షన్లో సబ్ డివిజన్ అంటే మన పరిధి లోపల అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు సంబంధించిన ఉద్యోగులందరూ కూడా సఫిషియంట్ శాలరీస్ బాగున్నవి. ఉన్న స్కేళ్ళల్లో మాస్టర్ స్కేల్స్ అనేది మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంది. కాబట్టి అలాంటిది ఏంటంటే మనం ఎలాంటి ఇబ్బందులు కలగజేయకుండా ఎవరికి కన్సూమర్స్ కానీ, రైతాంగం కానీ, commercial activities, non commercial activities ఉన్న కన్సూమర్స్కి కానీ ఇబ్బంది పెట్టకుండా మరి మనము నిర్ణీత సమయంలో వాళ్లకు సేవలు అందించేసేసి మనము తగు రీతిన వాళ్ళను మనము ఆదుకోవడం కాదు, వాళ్లకు పని చేసి పెట్టడమే మన ముఖ్య ధర్మం అది. ఎందుకంటే consumer is our god. Consumer లేకపోతే మన సంస్థ లేదు, మన వ్యవస్థ లేదు. కాబట్టి కన్సూమర్స్తోనే మనం నడుస్తుంది మన వ్యవస్థ. కాబట్టి కన్సూమర్స్కి మనం చేయవలసినంత సహకారం చేసేసి వాళ్ళ కోఆపరేషన్ తీసేసుకొని మనము మున్ముందుకు పోయేసి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకొని, ఇంకా ట్రాన్స్ఫార్మర్ పెట్టుకొని, ఇంకా లైన్స్, కొత్త లైన్స్ వేసుకొని, కొత్త అదే కాకుండా మరి సబ్స్టేషన్ ఆపరేటర్లు తర్వాత నిర్ణీత సమయంలో ఏ కంప్లైంట్స్ వచ్చినా, ఎలాంటి ఫోన్స్ వచ్చినా ప్రాపర్గా రిసీవ్ చేసుకొని రైతాంగంకి తగినట్టుగా మనం అంటే వేగ్గా సమాధానం చెప్పకుండా వాళ్ళకు తగినట్టుగా ఎందుకు, ఏమిటి, ఎలా అన్నది అవి వాళ్ళకు వివరణ కొద్దీ మనం ఇచ్చేసి, ఇలా సంగతి ఈ సందర్భంలో ఇట్లా కరెంటు పోయింది, ఈ టైంలో మళ్ళీ వస్తుందని చెప్పడానికి ప్రయత్నాలు చేయాలి. అంతేగాని ఏదో కన్సూమర్ చేసాడంటే వేగ్గా మనం రిప్లై ఇస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి మరి డిపార్ట్మెంట్గా చాలా తీవ్రంగా చూస్తున్నారు. కాబట్టి అలాంటి వాటికి తావీయకుండా అందరూ కూడా మరి కన్సూమర్స్కి, రైతాంగం కానీ, commercial activities, non commercial activities ఉన్న కన్సూమర్స్కి కానీ ఇబ్బంది పెట్టకుండా మరి మనము నిర్ణీత సమయంలో వాళ్లకు సేవలు అందించేసేసి మనము తగు రీతిన వాళ్ళను మనము ఆదుకోవడం కాదు, వాళ్లకు పని చేసి పెట్టడమే మన ముఖ్య ధర్మం అది. ఎందుకంటే consumer is our god. Consumer లేకపోతే మన సంస్థ లేదు, మన వ్యవస్థ లేదు. కాబట్టి కన్సూమర్స్తోనే మనం నడుస్తుంది మన వ్యవస్థ. కాబట్టి కన్సూమర్స్కి మనం చేయవలసినంత సహకారం చేసేసి వాళ్ళ కోఆపరేషన్ తీసేసుకొని మనము మున్ముందుకు పోయేసి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకొని, ఇంకా ట్రాన్స్ఫార్మర్ పెట్టుకొని, ఇంకా లైన్స్, కొత్త లైన్స్ వేసుకొని.